రెమ్యునరేషన్స్ పెంచకుండా హేమ ప్లాట్లు, BMW cars, ప్లాట్లు ఎలా కొంటున్నారు? <chuckles>
అంటే నేను అదే చెప్తున్నానండి, నేను ఓన్లీ సినిమా మీద ఆధారపడి ఉంటే ఈ పాటికి నేను వేరేలా ఉండేదాన్ని. ఏమండి మీరు ఏమైనా కొంచెం డొనేట్ చేస్తారా, ప్రోగ్రామ్కి వస్తున్నాను కదా ఇంటర్వ్యూ కానీ అడిగేదాన్ని అండి. నాకు మా హస్బెండ్ కెమెరామ్యాను, మా మదర్ వాళ్ళు వెల్ సెటిల్డ్.
ఓకే.
నేను ఫస్ట్ నుంచి మా అమ్మగారు నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఫుల్ నగలేసుకుని ఇంతంత గోల్డ్ వేసుకుని తిరిగేవాళ్ళం మేము. సో ఊర్లో మనకేం లోటు లేదండి, happy well settled family.
Okay.
So తర్వాత చిన్న చితగా కిటీ పార్టీలని అవని ఇవని ఉంటాయి కదా, మనకు ఉండే గ్యాదరింగ్ మనకు ఉంటుంది కదా. సో అట్లా అట్లా సంపాదించాను.
Yeah! Okay. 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 Hema,
only industry మీద ఆధారపడి సంపాదించాలంటే కష్టం.
okay.
అట్లా
Okay. Hema ఆస్తి ఎంత ఇప్పుడు?
ఏమండి జనాలందరూ 200-300 కోట్లు అనుకుంటున్నారు, నా దగ్గర అయితే అంత లేదు లేదు.
లేదా?
నేను జెన్యున్గా 15 years నుంచి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను. ఏదో 1,00,000 2 లక్షలకి ఏదైనా అంటే పెళ్ళిళ్ళకి అట్లకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇస్తే అది చూపించకపోవచ్చు తప్ప అన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అండి, మనం దాచేదేం లేదు.
ఓకే. ఓకే.
కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది అలా మాట్లాడుకోవటం.
ఓకే. అండ్ ఇప్పుడు మళ్ళీ అవకాశాల గురించి వచ్చింది కాబట్టి, గతంలో మీరు మంచి పీక్లో ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్స్, కో డైరెక్టర్స్ వాళ్ళు ఉంటారు.
అవునండి, అవును అవును
వాళ్ళలో ఎంతో కొంతమంది ఇప్పుడు స్టార్ డైరెక్టర్స్గా ఉండి ఉండొచ్చు.
అవును.
అప్పుడు మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళని ఇల్ ట్రీట్ చేయడము, లేకపోతే వాళ్ళని కేర్ చేయకపోవడము, లైట్ తీసుకోవడము లాంటివి జరిగి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఇప్పుడు స్టార్ డైరెక్టర్ అయ్యాక మీలాంటి ఆర్టిస్టులను పక్కన పెట్టి ఉండొచ్చు కూడా. అలా ఎప్పుడైనా మీకు జరిగిందా? అలా రిగ్రెట్ అయిన సందర్భాలు ఉన్నాయా? మీరు అరే ఆ అబ్బాయిని అప్పుడు బాగా చూస్తే బాగుండేది అని ఎప్పుడైనా మీకు అనిపించిందా?
<chuckles> అనిపించలేదండి. ఈ మధ్యన కాలంలో కొత్త డైరెక్టర్లు వస్తున్నారు. ఇది వరకు మా ఇంట్లోనే అంటే జగన్ అనే నాతో పాటే ఉండేవాడు. సో తనతో పాటు అసిస్టెంట్ డైరెక్టర్లు కృష్ణవంశీ వీళ్ళందరూ కూడా మన ఇంట్లో నా చుట్టూనే ఉండేవాళ్ళు. నేను వాళ్ళందరికీ పెట్టడం, మా ఆయనకి తెలియకుండా నొక్కేసిన డబ్బులు అప్పులు ఇవ్వడం, మళ్ళీ తీసుకోవడం, అది వాళ్ళే కాదు, వాళ్ళే డైరెక్టర్స్ అయ్యారు.
సో అది అప్పుడు పాతకాలం, అది ఎప్పటి సంగతి కృష్ణ.
నా క్షణక్షణానికి కృష్ణవంశీ అసిస్టెంట్ డైరెక్టరు, కృష్ణవంశీ గారు అంటే ఇప్పుడు డైరెక్టర్లు ఎవరు నాకు తెలియదు అసలు, నాకు టచ్లో కూడా లేరు.
అదే ఒక జనరేషన్ అయిపోయింది. అదే ఓకే. ఓకే.
ఇప్పుడు ఏమైపోయిందంటే గేటెడ్ కమ్యూనిటీ, వాచ్మెన్లు ఉంటారు, ఎవరిని లోపలికి రానివ్వరు, అట్లా అయిపోయింది. నాకు ఇప్పుడు ఎవరు తెలియదు అసలు కొత్త డైరెక్టర్లు.
ఎలా ఉండేవాళ్ళు మీరు అసిస్టెంట్ అంటే వీళ్ళు పక్కన పెడితే అసిస్టెంట్ డైరెక్టర్స్ తోటి ఎలా?
ఇప్పుడు కూడా బాగుంటానండి, చాలా సరదాగా ఉంటాను, హ్యాపీగా ఉంటాను. వాళ్ళతో నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను సెట్లో ఉంటే అసలు సెట్ అంతా ఒక ఇదిలా ఉంటుంది, ఎనర్జీ, ఫుల్ ఎనర్జీగా ఉంటుంది సెట్ అంతా.
చాలా హ్యాపీగా ఉంటుంది. నాతో వర్క్ చేస్తే ప్రతి అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి ప్రొడక్షన్ మేనేజర్ వరకు ఫుల్ బిందాస్గా ఉంటారు. కానీ ఎవరైనా అంటే అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళతో ప్రాబ్లం ఉండదు, కానీ ఈ మేనేజర్లు మాత్రం ఏదైనా ప్రోగ్రామ్ కరెక్ట్గా చెప్పకపోయినా, పొద్దున్నే తీసుకొచ్చేసి మధ్యాహ్నం వరకు షూటింగ్ చేయకపోయినా, లేదంటే ఏదైనా అడిగినప్పుడు సరిగ్గా చేయకపోయినా కొంచెం వాళ్ళకి మాత్రం ఫేస్ టు ఫేస్ క్లియర్ చేసేస్తా. ఇది కదా జరిగింది, ఇది కదా జరిగింది, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు. ఇంకొకటి, ఆడవాళ్ళకి makeup materials, makeup box, costume box, నగలు అవి ఇవి అని ఇన్ని ఉంటాయి. మగాళ్ళు ఒక జీన్స్ ప్యాంటు షర్ట్ వేసుకుని వచ్చేస్తాడు, మేకప్ మ్యాన్ కూడా బ్యాగ్ తగిలించుకుని వచ్చేస్తాడు.
అవును.
వాళ్ళకి క్యారవాన్లో ముందు రూమ్ ఇస్తారు. నాకు వచ్చే గొడవలు చెప్తున్నా, ఈ అసిస్టెంట్ డైరెక్టర్లు సెట్లో మాకు ఏ గొడవ ఉండదు, ఓకే, వెనకాల రూమ్ ఇస్తారు మాకు.
అదే అదే అదే
మాకని కాదు, మొత్తం క్యారెక్టర్ ఆర్టిస్ట్ లేడీస్కి అందరికీ అంతే, వెనకాల రూమ్ ఇస్తారు.
అదే అదే.
పోనీ ఇస్తే ఇచ్చారు, ఒక్కొక్కసారి ఇద్దరిద్దరు ఆర్టిస్టులు, ముగ్గురు ముగ్గురు ఆర్టిస్టులు దాంట్లో ఉండమంటారు. దాని అసిస్టెంట్ దాని మేకప్ మ్యాన్, నా అసిస్టెంట్ నా మేకప్ మ్యాన్, వీళ్ళు వాళ్ళు ఆ బ్యాగులు క్యారీ ఉండదా అండి?
అవును.
నేను అడగాల, ఇంత సీనియారిటీ వచ్చింది కదా, ఇప్పుడు కూడా చెయ్యకపోతే ఇంకెప్పుడు చేస్తారు మీరు?
అవును.
నేను ఇట్లా కర్ర పట్టుకుని వచ్చేటప్పుడు అరే ఈవిడికి ఏం చేద్దామని ఆలోచిస్తారా? అది అలాంటివి నేను కొంచెం అడిగేస్తానండి సెట్లో, మొహమాటం లేదు.
ఓకే.
అట్లాగే కొంచెం రెమెండేషన్ విషయంలో కూడా నేను సిన్సియర్గా వర్క్ చేస్తాను, సిన్సియర్గా రెమెండేషన్ తీసేసుకుంటాను, అంతే.
ఓకే.
అట్లా అలాంటప్పుడు ఆ మేనేజర్లు కానీ వాళ్ళు ఎవరైనా హట్ అయి ఉండొచ్చు తప్ప నాకు డైరెక్టర్ డిపార్ట్మెంట్స్ డైరెక్టర్స్తో నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు అడుక్కు తినే క్యారెక్టర్ ఇచ్చినప్పుడు నేను లిప్స్టిక్ వేసుకుని రాను, ఇంకా పెదాలకి నల్లగా తుడిచేసుకుని వస్తా, అంటే ఆ క్యారెక్టర్ తగ్గట్టు వస్తా నేను.
ఓకే.
కొంతమంది అడుక్కు తినే క్యారెక్టర్లో కూడా మంచిగా వస్తారు, తీయమ్మా తీయమ్మంటే ఇట్లా ఇట్లా అంటారు కానీ తీయరు అనమాట మా ఆర్టిస్టులు. నేను అలా కాదు, మీరు ఏ క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్కి యాప్ట్గా రెడీ అయ్యి వస్తాను. ఒకవేళ సెట్కి వచ్చిందా డైరెక్టర్ గారికి ఏదైనా నచ్చలేదు, ఏదో ముడి పెట్టాం ఏదన్నా అయింది నచ్చలేదు ఇది వద్దమ్మా అంటే కూడా స్పాట్లో నేను తీసేసి మళ్ళీ స్పాట్లో రెడీ అయిపోతాను.
ఓకే. ఓకే.
సో అందుకని డైరెక్టర్కి, డైరెక్టర్ డిపార్ట్మెంట్కి, మనకి ప్రొడ్యూసర్లకి ప్రాబ్లం ఉండదు. ఏదన్నా ఉంటే ఎంత సిన్సియర్గా అడుగుతాను కనుక మేనేజర్లు ఏమన్నా ఎప్పుడైనా ఫీల్ అయితే అయి ఉండొచ్చు, తెలియదు.
ఓకే. ఓకే. నేను మొన్న ఆ మధ్య ఒక షూటింగ్‌కెళ్ళాను. వెళ్తే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ జస్ట్ తన క్యారవాన్ లేదని చెప్పేసి నానా హంగామా చేసింది. పాపం ప్రొడ్యూసర్‌ని, డైరెక్టర్ మీద ఆల్మోస్ట్ ఎక్కేసింది. అంటే ఓకే. అంటే అక్కడ పరిస్థితులు పాపం వాళ్ళేం కావాలని చేయరు కదా! వాళ్ళ పరిస్థితులు అలాంటివి, వాళ్ళ బడ్జెట్ అలాంటిది కావచ్చు. అక్కడే చిన్న మిస్‌కమ్యూనికేషన్ అయ్యుండొచ్చు తెలిపింది. అలా అలా నాకు అది కరెక్ట్‌గా అనిపించలేదు. అలా మీకెప్పుడైనా అలా మీకు మీరు ఇన్సల్ట్‌గా ఫీల్ అయ్యారా?
ఓకే.
క్యారవాన్ లేదని, లేదా ఎలాంటి పరిస్థితులైనా మీరు అడ్జస్ట్ అవ్వగలరా? హ్మ్.
నేను 90% అడ్జస్ట్ అయిపోతానండి, అది ప్రాబ్లం కాదు కానండి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులకి కూడా కంపల్సరీ క్యారవెన్ పెట్టాలి.
హ్మ్.
వాష్రూమ్ పెట్టాలి, అది రూల్.
పెట్టాలి అంటున్నారా?
ఇప్పుడు ఈ మధ్యన చాలా అల్చల్స్ జరిగింది కదా, రూల్ పెట్టారండి. లేకపోతే ఇదివరకు పాపం జూనియర్ ఆర్టిస్టులు ఆ చెట్లు వెనకాలకి ఇక్కడికో అక్కడికో చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఆడవాళ్ళు.
ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు కూడా పెడుతున్నారా?
పెట్టాలండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారవాన్ అని కాదు, కంపల్సరీ జూనియర్ ఆర్టిస్టులకి ఒక క్యారవాన్ కానీ ఒక రూమ్ కానీ ఏదైనా ఒక వాష్ రూమ్ ఉండేది, వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి. వాళ్ళు పాపం చెట్ల చోట్లకి వెళ్ళి అట్లా వెళ్ళి బట్టలు మార్చుకుంటూ ఉంటారు. సో అందుకని ఇప్పుడు మీరు అలా అడుగుతున్నారు సార్, నిన్న కాక మొన్న వచ్చిన ఆర్టిస్ట్కి క్యారవాన్స్ ఇస్తున్నారు. సో అలాంటప్పుడు ఆ సీనియారిటీకి మర్యాద ఇచ్చి క్యారవాన్ ఇవ్వకపోవడం తప్పే కదండి. చిన్న సినిమా
అక్కడ అసలు ఆ షూటింగ్లో క్యారవాన్ లేదు,
లేకపోయినప్పుడు మనం తప్పండి, మనం అడగడం కూడా. ఇప్పుడు ఇళ్లలో షూటింగ్ చేస్తారు సార్, నేను క్యారవాన్ వద్దంట, నాకు ఇల్లు రూమ్ ఇచ్చేయండి అంట. ఎందుకంటే షూటింగ్ షార్ట్ అయిపోగానే చక్కగా రూమ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అదే బయట అనుకోండి, షార్ట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ షార్ట్ రెడీ అంటారు, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది. అందుకని వెళ్ళనే వెళ్ళాం, దానికంటే బెటర్
రూమ్. అంటే ఆడవాళ్ళ ఇబ్బందులు ఏంటంటే ఒక బట్టలు మార్చుకోవడం ఒకటి,
అందుకని రూమ్ ఉంటే చాలు. కానీ ఇప్పుడు కంపల్సరీ క్యారవాన్ కానీ రూమ్ కానీ జూనియర్ ఆర్టిస్టులు కూడా లేడీస్కి ఇవ్వాల్సిందే.
ఓకే, అది పాటిస్తున్నారా మరి అందరు?
అంటే మేబీ పాటిస్తున్నారేమో అనుకుంటున్నాను సార్. ఎందుకంటే దీనికి మన సుప్రియ గారు, నందిని డైరెక్టరు, మన ఝాన్సీ, వీళ్ళందరూ ఒక టీమ్గా ఏర్పడి ఒక సినిమా జరిగినప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫోన్ నెంబర్ పెడుతున్నారు, లొకేషన్లో పెడతామన్నారు. ఇంకా ఎంతవరకు వచ్చిందో నాకు తెలియదు. ఆ నెంబర్కి కాల్ చేసి నాకు ఈ ఇబ్బంది జరుగుతుంది, లేదా ఈ అసిస్టెంట్ డైరెక్టర్ వల్ల, ఈ మేనేజర్ వల్ల, లేదా క్యారీవ్యాన్ ఇవ్వలేదు, రూమ్ ఇవ్వలేదు, లేడీస్ ఇబ్బంది పడుతున్నా అని మీరు కంప్లైంట్ చేయొచ్చమ్మా, మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని చూసుకుంటారు, నెక్స్ట్ కట్ చేస్తారు అంతే, అంతకుమించి ఏముంటుంది?
ఎగ్జాక్ట్లీ సార్, అది ఉంటుంది డెఫినెట్గా. ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది అంటే ఆ అమ్మాయి నెక్స్ట్ నుంచి రానివ్వకపోవడం ఇంకోటో చేస్తారు. పురుష ప్రపంచంలో ఆడవాళ్ళు బతుకుతున్నాం సార్, ఇంకా 50% రాలేదు కదా, తెప్పిద్దాం.
Okay.
This is Lavanya Tripathi.
నేను మీ Sai Dharam Tej.
This is Niharika Konidela.
And don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Please subscribe iDream.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Please do subscribe to iDream.
Don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.